హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు జొన్న రొట్టెలు చేస్తున్నానండి. సింపుల్గా చూపిస్తాను. జొన్న రొట్టెలు అంటే కొంచెం అందరికీ రావండి, ఇవి ట్రై చేస్తాం కూడా, అందుకే సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా చేస్తానండి. నేనైతే ఇలా చేస్తాను. మనం పట్టించుకున్న జొన్న పిండి అండి, మంచిగా స్ట్రైనర్లో వేసి ఇలా చేసుకోవాలి. నేనైతే దీంతో ఒక గ్లాస్ వేసి రెండో గ్లాస్ సగానికి తీసుకున్నానండి. దాని లెక్కన కొలత నీళ్లు పోద్దాము. రండి చూద్దాం. మనం వాటర్ పెట్టుకున్నామండి. ఈ గ్లాస్తో మనం గ్లాసున్నర పిండి తీసుకున్నాం కదా, గ్లాసున్నరే వాటర్ పోసుకోవాలండి. జొన్న రొట్టెలో ఉప్పు వేయరంటారండి, కానీ మనం వేద్దాము. కొంచెం నీళ్ళు కూడా చేసేటప్పుడు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ఇవి సపరేట్గా కాల్చుకుని ఒక గ్లాస్ వేసుకున్నారండి అనుకోండి పిండి, ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. తక్కువైనా కానీ మనం కొంచెం వేడి నీళ్ళు కాసి పక్కన పెట్టుకుంటాం కదండి, సరిపోతాయి. ఇప్పుడు నేను గ్లాసున్నర తీసుకున్నా, మాకు కొద్దిగా రైస్ ఉంది, ఇలా 2 గ్లాసులు తీసుకునేదాన్ని. దానికి సరిపడా గ్లాసున్నర పిండికి గ్లాసున్నర నీళ్ళు అండి. నీళ్ళు కాగినాక చూద్దాం. ఇట్లా బబుల్స్ వస్తున్నాయండి. బబుల్స్ వస్తున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. చేతులు కాలుతాయండి, సిమ్లో పెట్టుకుని పిండి పోసుకోండి. చేతులు కాల్చుకోకండి, జ్యోతి ఇలా చెప్పిందేనని. ఇట్లాగేనండి, కుదరట్లేదు ఫోన్ పట్టుకుని. ఇట్లా కలిపేసి దించేసుకోవడమేనండి, స్టవ్ ఆఫ్ చేయటమే. ఇంకా ప్లేట్ పెట్టేద్దాం ఒక 5 నిమిషాలు. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలండి, లేకపోతే ఉండల్లా కడతాయి. ఇట్లా ప్లేట్ పెట్టేసుకుందామండి ఒక 5 మినిట్స్ తర్వాత చేద్దాం.
మినిట్స్ అవుతుందండి. 5 మినిట్స్ అని కాదు, కొంచెం చల్లగా అయినాక. గిన్నెలు అయితే చాలా అవుతాయండి. జ్యోతి హెల్దీగా చెప్తుంది, ఇన్ని గిన్నెలు అని అనుకోకండి. హెల్దీగా తినాలంటే కొంచెం కష్టపడాలి. మొత్తం వేసుకున్నాక మంచిగా చూపిస్తానండి. ఇట్లా వాటర్ ఏం పడలేదండి, కరెక్ట్ లెక్క. గ్లాసు పిండికి గ్లాసు వాటరు. ఇట్లా చాలా కలపాలండి, మన కలిపేదాన్ని బట్టి స్మూత్గా వచ్చిద్ది. ఇట్లా కలిపినాక చేసేటప్పుడు చూపిస్తానండి. ఇట్లా కొంచెం తీసుకుందామండి. దీని మీద ప్లేట్ కానీ పేపర్ కానీ పెట్టుకుందాం చల్లారకుండా. దీన్ని మంచిగా ఇట్లా పిసకాలండి.
ఇట్లా స్మూత్గా అవుతుందండి. కరెక్ట్గా నేను చెప్పిన లెక్క కరెక్ట్ అండి. ఇట్లా ఎక్స్ట్రా పిండి తీసుకుని సేమ్ మన చపాతీ లాగానండి. ఇవి పచ్చజొన్నలండి. మా వారిని తెల్ల జొన్నలు తీసుకురమ్మంటే పచ్చజొన్నలు తీసుకొచ్చారు. పచ్చజొన్నలో జొన్న రొట్టి తింటారా మీరు? ఎంతమంది తింటారో కామెంట్ చేయండి అండి. నేను ఎప్పుడు నేను తెల్ల జొన్నలే చేస్తాను. ఇప్పుడే పచ్చజొన్నలు పట్టించాము. పచ్చజొన్నలు కూడా జొన్న రొట్టెలు బాగుంటాయా అండి? ఇట్లా ఇట్లా వేసుకుందామండి. ఇవి చపాతీలా కాదు, కొంచెం స్మూత్గా తీయాలి, కొంచెం స్మూత్గా చేయాలండి. అది తెగిపోతాయి, మామూలుగా కట్ అయిపోయినట్టే వస్తుంది. మన చపాతీలా కాదు, వీటికి జిగురుతనం ఎక్కువ ఉంటుందండి. అందుకని మనం చేసేటప్పుడు కూడా స్మూత్గా చేయాలి, తీసేటప్పుడు కూడా అట్లాగేనండి. చపాతీ అంటే అది ఎక్కువ ఉంటుందండి, జిగురు ఎక్కువ ఉంటుంది, దీనికి ఉండదు. మనం ఇలా పిసికితేనే వచ్చిద్ది, ఇట్లా చేస్తేనే. అది కూడా చపాతీ చేసి జొన్న రొట్టె చేసి తీసేటప్పుడు మెల్లగా తీయండి. మనం చేసేటప్పుడు కూడా ఈ ప్లేట్ మీద కూడా కొంచెం పిండి వేయాలండి. దీన్ని పిండిలో అద్దాలి. ఇట్లా అనేసేసి ఇట్లా చెత్తకు కూడా పిండి బాగానే పట్టిద్దండి, చపాతీలా కాదు.
అండి పూరీలాగా ఎలా పైకి వచ్చిందో. మన పేనం వేడిగా ఉంటే ఈ పెంక మంచిగా వస్తుందండి. మంచిగా ఇట్లా మాట్లాడుతా నీళ్ళు పోయలేదండి, చూసారా? ఇట్లా కొంచెం నీళ్ళు పోయే వరకు పగుళ్ళు వచ్చేసేస్తున్నాయి. ఇట్లా పగిలిపోద్దండి. అందుకే కొద్దిగా కొన్ని వాటర్ చేత్తో అయినా రాయొచ్చు. ఇట్లా ఇట్లా నీళ్ళు పోసినట్టు మట్టుకు తిప్పవాకండి. ఇట్లా మంచిగా ఎగుతుందండి, దీన్ని కదపొద్దు. ఇట్లా హైలో పెట్టుకోవద్దండి, మీడియంలో పెట్టుకుందాం. మీడియంలో పెట్టుకుంటే ఏంటంటే లోపల కూడా కుక్ అయిద్దండి. ఇది చపాతీ కాదు కదండి, జొన్న రొట్టెలు కదా, లేట్ పట్టిద్దండి. లేట్గా ఓపికగా కాల్చుకోవాలండి. చాలా హెల్తీ. దీంట్లో కర్రీ అయితే నేను కోడిగుడ్డు పొరటు చేసానండి. నెక్స్ట్ టైం కోడిగుడ్డు పొరటు పెడతాను మా స్టైల్లో. ఇప్పుడు తిప్పుకుందామండి.
మంచిగా ఇట్లా 2 టైమ్స్ ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి కాల్చుకున్నామండి. ఇట్లా నొక్కితే ఏమన్నా పచ్చిదనం కాడ ఉండి పెంకకి మంచిగా ఎగుతుందండి. ఇట్లా మా నానమ్మ అయితే 1 కేజీ జొన్నలు తెప్పించు, జొన్న అన్నం ఎలా వండుతానో చూపిస్తానని చెప్పారండి. మళ్ళీ నెక్స్ట్ టైం సెలవులకి వెళ్ళే వరకు చనిపోయారు. అంటే అప్పుడు మా నాన్నగారు కొంచెం గ్యాస్ ఎక్కువ వస్తుంది, మేము ఇట్లా తినేవాళ్ళము, అరగట్లేదేమో నాన్నకి కొన్నాళ్ళు ఇట్లా పెడదామంది. సరే నానమ్మ నేను వెళ్ళిపోతున్నా కదా, నీసారి వచ్చినప్పుడు చూపిద్ది కానిలే అని అన్నా. అంటే జొన్నలు తెప్పిస్తాను అన్నానండి. ఈసారి వెళ్ళేవరకైతే నానమ్మ లేరు. అప్పుడు జొన్నలు దంచి కొద్దిగా పొట్టు తీసినాక నానబెడతారంటండి, అది వండుతారంట. దాంట్లోకి గోంగూర అన్నము, అది గోంగూర కర్రీ, గోంగూర పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, పెరుగు, మజ్జిగ ఇట్లా ఏదైనా వేసి తింటారు. నేను ఒక్కసారి తిన్నానండి మా నానమ్మ దగ్గర, ఒకసారి 2 టైమ్స్ తిన్నా. అంటే నాకు అంత గుర్తులేదు, మా చిన్న చిన్నప్పుడు లైట్గా గుర్తుకొస్తుంది, అవే పెట్టి తిన్నట్టున్నారు. మళ్ళీ ఇది చెప్పేవాళ్ళు, మేకలు తిన్న, మేకలు కాదు ఆకులు తిన్న మేకేమో కొండెక్కుతుంటే ఆ మేకను తిన్న మనిషేమో ఆ నొప్పులు ఈ నొప్పులని మంచం ఎక్కుతున్నారు అని చెప్పేదండి. సామెతలు బాగుండేది. నిజమేనండి. మనం పశువులు పెడతాం, మన మేకలకి, ఇంకా ఇసిరి, ఇంకా గేదెలకి, ఎడ్లకి పెడతామండి. కానీ అవి హెల్తీగా ఉంటున్నాయి. మా నాన్నమ్మ చెప్పింది నిజమే. ఆకులు తిన్న మేకేమో కొండెక్కుతుంటే ఆ మేకను తిన్న మనుషులు మనమేమో మంచాలు ఎక్కి కాళ్ళు నొప్పులు ఏళ్ళు నొప్పులు అని అంటున్నారు అని చెప్పారు. మా నాన్నమ్మ అయితే 95 ఏళ్ళు బతికారండి. అసలు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. తర్వాత కొంచెం అప్పుడు ఆస్తమాలాగా వచ్చింది చలికాలం, చనిపోయింది. అమ్మమ్మకు కూడా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేవండి. ఇట్లా నొక్కితే ఇట్లా పచ్చిదనం అంతా పోతుందండి. ఇట్లా వీడియో లాంగ్ అవుతుందేమో. ఇట్లా ఇది రెడీ అయిపోయిందండి, మనం తీసేసుకుందాం.
ఇట్లా కొద్దిగా వాటర్ పెడితే చిట్లకుండా మంచిగా కుక్ అయిద్దండి. లేట్గా టైం పట్టింది కదా, లేట్గా కుక్ అవుతుంది. అందుకే కొంచెం అండి, ఎక్కువ పోసుకోవద్దు. ఇట్లా స్పూన్తో పెట్టుకోండి. చెయ్యి కాలితే స్పూన్తో పోసుకోండి అండి. ఇన్ని వాటర్ చాలు. నాకంటే అలవాటు ఇన్ని వాటర్ చాలండి. నాకంటే అలవాటు కదా, వేసేస్తున్నా. మళ్ళీ చేతులు కాల్చుకుని జ్యోతి పొయ్యి మంది పోసే నన్ను అనవాకండి, అనుకోవాకండి. ఇట్లా కొంచెం వేగిన తర్వాత తిప్పుదామండి.
మనం రెడీ చేసుకున్న జొన్న రొట్టెలండి. దీంట్లో కోడిగుడ్డు పొరటేసుకున్నాను చూడండి. ఇట్లా గట్టిగా కాకుండా ఇట్లా అండి. చూడండి ఎట్లా వచ్చినాయో మన పూరీలాగా. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇలాగే చేసుకుని ఇలా కామెంట్ పెట్టండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.